Audio Jungle.
Good morning all dignitaries on the stage and everyone. ఇవాళ మనకి తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం అనేది ఇందిరానగర్ యూపీహెచ్సిలో జరుగుతుంది. మనకి ఇక్కడ ముఖ్య అతిథులుగా ఎయిమ్స్ నుంచి కొంతమంది. ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా దీన్ని కాన్సన్ట్రేట్గా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. సంవత్సరము ఆగస్టు ఒకటవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు మనం జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, అందుకు సంబంధించిన ఆ, చర్యలు ఎలా చేయాలి, మనం ఎలా పాలు ఇవ్వాలి పిల్లలకి, ఎప్పటి వరకు ఇవ్వాలి, ఎలాంటి పద్ధతి పాటు చేశారు, దాని ద్వారా మీరు ఎలా తల్లిపాలు ఇవ్వాలి అనేది మనం తెలుసుకుందాము. Thank you.
డెలివరీ అవ్వడం, పాప పుట్టడం తర్వాత వాళ్ళు ఒక స్పూన్తో తీసుకొచ్చి, యూజువల్గా మనం ఏం చేస్తామంటే తేనె కానీ ఇంకైనా పాలు కానీ అట్లా ట్రై చేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఇవ్వకూడదు. ఆరు నెలల వరకు ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ మిల్క్ మా అంటే తల్లిపాలు మాత్రమే మనం ఇవ్వాలన్నమాట. అది ఫస్ట్ చూపించారు. ఆ తర్వాత మనము ఫ్యామిలీ మొత్తం కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా తల్లికి సపోర్ట్గా ఉండాలి. వాళ్ళ ఇంట్లో పనులు చేస్తున్నా పాప ఏడ్చినప్పుడల్లా పాలు ఇవ్వడానికి వాళ్ళకి సహకరించాలి. అది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే, మనం సొసైటీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా పాలిచ్చే తల్లుల్ని మనం చూసినప్పుడు ఫస్ట్ వాళ్ళకి మర్యాదలు ఇచ్చి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా మనం వాళ్ళని కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి వాళ్ళని పాలు ఇవ్వడానికి సహకరించేలాగా మనం చేయాలన్నమాట. సో ఎక్కడైనా షాపింగ్ మాల్స్లో అట్లా ఉన్నప్పుడు తల్లి పాలు ఇవ్వడానికి సపరేట్గా రూమ్ లేకపోయినా సరే, నలుగురు కలిసి అయినా సరే వాళ్ళకి ప్రైవసీ అనేది కల్పించాలన్నమాట. అదేవిధంగా
సందర్భంగా మనం ఈరోజు ఇందిరా నగర్ యూపీహెచ్సిలో మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఎనిమిదో తారీ ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ప్రతి పిహెచ్సిలోను, అర్బన్ హెల్త్ సెంటర్స్లో, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో, టీచింగ్ హాస్టల్లో, ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడాను, అంగన్వాడీ సెంటర్స్ అన్ని చోట్ల కూడాను మనం ఈ తల్లిపాల వారోత్సవాల గురించి సెలబ్రేట్ చేస్తూ ప్రజల్లో అంటే తల్లులకి ఈ తల్లి పాల యొక్క ప్రాముఖ్యత గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈరోజు ఇందిరానగర్ యూపీహెచ్సిలో జరుపుకుంటున్నాము. సో మనకి బిడ్డ పుట్టిన వెంటనే ఇచ్చే ముర్రుపాలు అనేది చాలా విలువలతో కూడుకున్నది, కొలెస్ట్రమ్ అంటాము. అది మనము బిడ్డకు తాగిస్తే ఇమ్యూనిటీ, తర్వాత రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిలా అది పనిచేస్తుంది. పాతకాలంలో అదంతా కూడాను ముర్రుపాలు అని చెప్పి పారబోసేవాళ్ళు తీసి, కానీ దాని యొక్క ప్రాముఖ్యత గురించి మేము ప్రతి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మా health department and I C D S department తరఫున అవేర్నెస్ కలగజేస్తున్నాము. ఎక్స్క్లూజివ్గా ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మేము సప్లిమెంటరీ ఫుడ్ మనం సిక్స్ మంత్స్ తర్వాత అయినా ఇవ్వచ్చు, కానీ తల్లిపాలు మాత్రం ఆరు నెలల వరకు ఎటువంటి ఆహారం లేకుండా తల్లిపాల వరకు మనం ఇవ్వచ్చు. అలాగే ముందు మనం ఇప్పుడు ఉద్యోగులకి వాళ్ళందరికీ కూడాను వీటి కోసమే మనము మెటర్నరీ లీవ్ కూడాను ఆరు నెలల వరకు ఇస్తున్నాము. అంటే తల్లిలో సంరక్షణలో బిడ్డ ఉండాలనేసి, బిడ్డ సంరక్షణలో తల్లి ఉండాలనేసి ఈ మెటర్నిటీ లీవ్ కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఎక్స్టెండ్ చేయటం జరిగింది. సో వాళ్ళందరికీ కూడాను ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ, హాస్పిటల్లో, కార్పొరేట్ ఇన్స్టిట్యూట్ ఫ్యాక్టరీస్లో అన్ని చోట కూడా ఒక ఫీడింగ్ కార్నర్ అనేది, బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ అనేది ఒకటి మనము ఏర్పాటు చేయటం జరుగుతుంది. వాళ్ళకి ప్రైవసీ కలగజేయడానికి, బిడ్డ ఏడ్చినప్పుడల్లా పాలు ఇవ్వడానికి ఒక బ్రెస్ట్ ఫీడింగ్ కార్నరు ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ పెట్టడం జరుగుతుంది. అన్ని అన్ని చోట్ల కూడా ఇది పెట్టమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కార్పొరేట్ హాస్పిటల్ కానీ లేకపోతే మన హాస్పిటల్ కానీ పిహెచ్సి అన్ని చోట్ల కూడాను ఇప్పుడు మేము ఒక బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది. సో వాళ్ళు వచ్చినప్పుడు, తల్లులు వచ్చినప్పుడు ఇమ్యునైజేషన్ వేయించడానికి కానీ, వ్యాక్సిన్ కానీ వేయించడానికి కానీ, ఏదైనా దీనితో హాస్పిటల్కి వచ్చినా లేకపోతే ఎక్కడ బయటకు వెళ్ళినా, ఇండస్ట్రీ కానీ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళకు ప్రైవసీ ఉండాలి. దానికోసం మనము బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ ఒకటి పెట్టి వాళ్ళకి మనము రెస్పెక్ట్ఫుల్గా ఎటువంటి ఇన్హిబిషన్ లేకుండా బిడ్డకు పాలు ఇవ్వడానికి ఇది చేయటం జరుగుతుంది. సో ఈరోజు మనకు ఎయిమ్స్ నుంచి మనకి ఎస్పిఎం డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు, తర్వాత నర్సింగ్ కాలేజ్ నుంచి వచ్చారు. వీళ్ళందరూ కూడాను ఒక మంచి స్క్రిప్ట్ ఒకటి చేసి తల్లులకి అంటే ఏమీ మాటలు లేకుండా వాళ్ళ యాక్షన్ ద్వారా అసలు ఎలాంటి ఎలా ఉండాలి, ఏం చేయాలనేది చాలా బాగా చేశారు నర్సింగ్ స్టూడెంట్స్. వాళ్ళకి ఈ ఈ పత్రిక మీడియా ద్వారా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నమస్కారాలు. తర్వాత మన మెడికల్ ఆఫీసర్ చాలా వాలంటరీగా తను ఇండిపెండెంట్గా ప్రతి ప్రోగ్రామ్ కూడా చాలా బాగా చేస్తారు. అందులోనే భాగంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ సెలబ్రేషన్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఇంతమందిని గ్యాదర్ చేసి ఇంతమందిని తో కోఆర్డినేట్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారు. Thank you.
భాగంగా ఇందిరానగర్ UPHC నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎయిమ్స్ వారితో, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మా ఐసిడిఎస్ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి.
Sir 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 speak sir please.
దీంట్లో ముఖ్యంగా డిఎంఎన్హెచ్ఓ గారు, ఇమ్యునైజేషన్ ఆఫీసరు, డాక్టర్స్, ఎయిమ్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, బిడ్డకి ఏ విధంగా లాభాలు, తల్లికి లాభాలు, వీటన్నిటి గురించి బెనిఫిషరీస్ అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో ఈరోజు మంగళగిరిలో మనం ఆ బస్ స్టాండ్ దగ్గర ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర బేబీ ఫీడింగ్ కార్నర్స్ ఏర్పాటు చేశాము ఎన్జిఓస్ సహకారంతో. వాటన్నిటినీ కూడా మన ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నానండి. Thank you so much.
Uh, AIIMS Mangalagiri participated in this uh, breastfeeding uh, week program. Uh, especially, our objective is to create awareness among uh, antenatal mothers as well as postnatal mothers about the importance of uh, breastfeeding uh, and its benefits to the uh, mothers as well as to the uh, newborns. And uh, also the theme of this breastfeeding week is uh, Creating, so prioritizing breastfeeding and creating sustainable support. So here the important thing is that we have to support the breastfeeding mothers in a we have to create a supporting environment for them. For example, providing maternity leave or uh, providing s- separate space for breastfeeding in workplaces. Even when you go to a bus stand or airport or railway station, in public places, giving them exclusive space so that they can feed the babies without any privacy issues. These are the important things we have to support the mothers in prioritizing breastfeeding. Then only, um, you know, they will be uh,
Matrudevobhava. ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మనం తల్లిపాల వారోత్సవం, ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటామని అందరికీ ఇప్పుడు దాకా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటి అంటే, ఈ తల్లిపాలు ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి అంటే, తల్లిపాలు బిడ్డకు అనేది ఒక టీకాలాగా పనిచేస్తుంది. ముర్రుపాలు అనేది మొదటిగా వచ్చే పాలన్నమాట తల్లి యొక్క బ్రెస్ట్స్ నుంచి, అంటే తల్లి యొక్క రొమ్ముల నుంచి వచ్చే మొదటి పాలను ముర్రుపాలు అంటాము. వాటిల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. వాటిల్లో యాంటీబాడీస్ అనే పోషక విలువల వల్ల బిడ్డకు ఇమ్యూనిటీ అంటే రొ- వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా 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 బాగా పెంపొందుతుందన్నమాట. ఆ, అందుకే తల్లి తల్లి తల్లిని మాతృదేవో భవ అని చెప్పి అందరికన్నా ముందు నుంచారు. ఆ, ఆ, ఇది తల్లిపాలు కంపల్సరీగా ఆ, ఆరు నెలలు అనేవి ఎక్స్క్లూజివ్గా ఇవ్వాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల తల్లికి ఒక్కటే, ఆ, బిడ్డకు ఒక్కటే ఉపయోగం కాదు, తల్లికి కూడా అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. కొన్ని హార్మోన్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది తల్లికి. కొన్ని హార్మోన్స్ వల్ల ఏంటి అంటే ఆ, ఆ, బిడ్- బిడ్డకు ఆ, బిడ్డ పుట్టాక తల్లి యొక్క గ- గర్భసంచి ఏదైతే ఏదైతే సాగి ఉన్నదో ఆ సాగి ఉన్న గర్భ గర్భ- గర్భసంచి మళ్ళీ తిరిగి నార్మల్గా అవటానికి ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. అదొకటే కాదు, బ్రెస్ట్ ఫీడింగ్లో కూడా ఈ హార్మోన్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. తల్లికి ఒకటే కాదు, బిడ్డకి కూడా అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి ఒకటే కాదు, బల బరువు పెరగటానికి అవ్వచ్చు, అనేక పోషకాహారాలు, పోషక విలువలున్న ఆహారం తల్లిపాలు అవ్వచ్చు. వీటి వల్ల ఏంటి అంటే బిడ్డ ఎదుగుదలకి, ఆ, బిడ్డ యొక్క మైండ్ డెవలప్మెంట్కి చాలా చాలా ఉపయోగపడుతుంది తల్లిపాల వల్ల. ఇది కంపల్సరీ.